గుడ్ ఈవినింగ్ సార్ ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైనటువంటి సాక్షి అయినటువంటి పులివెందులకు చెందిన రంగయ్య అప్పుడు వాచ్మెన్ గా పనిచేసినటువంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఆరు నలభై మూడు గంటలకి రిమ్స్ హాస్పిటల్ కడపలో చికిత్స అందించడం జరిగింది నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు అస్వస్థతతో బాధపడుతున్నటువంటి అతన్ని పులివిందల గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని పోవడం జరిగింది అక్కడ నుంచి రిమ్స్ కు తరలించడం జరిగింది రిమ్స్ చికిత్స పొందుతూ మరణించారు ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైనటువంటి ముఠాయి చనిపోవడం హై ప్రొఫెషనల్ మోటర్గా మనము అనుమానిస్తా ఉన్నాం దీంట్లో భాగంగా బ్యాక్గ్రౌండ్ లో ఎవరి ప్రమేయం ఉంది అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తా ఉన్నాము దీంట్లో భాగంగా ఇంతకుముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఐదు నుంచి ఆరు మంది చనిపోవడం జరిగింది అందులో భాగంగా శంకర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోవడం జరిగింది అదేవిధంగా రెడ్డి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో చనిపోవడం జరిగింది నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది ఇప్పుడు రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చిలో చనిపోవడం ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళ చనిపోయారు సిపిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి ఈ విధంగా ప్రచారం అసత్య ప్రచారం చేస్తా ఉన్నారు దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నాము దీని వెనుక ఎవరున్నారు ఎందుకు ఇలా చేస్తున్నారు ఆ ప్రధానమైనటువంటి న్యూస్ భాగంగా దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీం ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టీం సైంటిఫిక్ గా మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేయడం జరుగుతుంది ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది ఆమె అనుమానాస్పద కేసు కింద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆమె కేసు చేసుకొని అనుమానాస్పద స్థితికి అనుమానాస్పద వలన కింద రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో వాస్తవాలన్నింటినీ కూడా అన్ని సైంటిఫిక్ సైంటిఫిక్స్ అనాలిసిస్ చేసి స్పెషల్ థింగ్స్ అనాలిసిస్ చేసి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి ఇప్పటివరకు ఇంకా ఈ రోజే పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది